ఆర్ఆర్ఆర్ పై సీఎం రేవంత్ రివ్యూ కొనసాగుతోంది. రీజనల్ రింగ్ రోడ్డుకు భూసేకరణకు అడ్డంకులు పూర్తి చేయాలని లక్ష్యంతో ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఔటర్ రింగ్ రోడ్ అవతల రీజనల్ రింగ్ రోడ్డు లోపలే ఫ్యూచర్ సిటీకి రేవంత్ సర్కార్ ప్లాన్ చేస్తోంది. హైదరాబాద్ కు సౌత్ ఈస్ట్ లో ఇబ్రహీంపట్నం, మహేశ్వరం ప్రాంతం వైపు ఫోర్త్ సిటీ నిర్మాణంపై రేవంత్ రెడ్డి సర్కార్ దృష్టి సారించింది. Viksit Bharat two thousand forty seven ప్రోగ్రాంలో ఆర్ఆర్ఆర్ కు ప్రాధాన్యత కల్పించింది కేంద్రం. రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం కోసం ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. భూసేకరణ ఖర్చు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరి సగం చెల్లించేలా ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఆర్ఆర్ఆర్ పై సీఎం రేవంత్ రివ్యూ కొనసాగుతోంది. రీజనల్ రింగ్ రోడ్డుకు భూసేకరణకు అడ్డంకులు పూర్తి చేయాలని అనే లక్ష్యంతో ఉంది తెలంగాణ ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చెప్పండి, ఆర్ఆర్ఆర్ కి సంబంధించి అడ్డంకులు ఏర్పడుతున్నట్టుగా తెలుస్తోంది. మరి ప్రభుత్వం ఏ దిశగా ముందుకు వెళ్ళబోతోంది?
యశిల కాసేపటి క్రితమే సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. త్రిపులాటకు సంబంధించి ఎక్కడ కూడా భూసేకరణకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, అక్కడ ఆ రైతాంగం కావచ్చు, అదేవిధంగా భూసేకరణ కొన్ని చోట్ల మాత్రం పర్యావరణకు ఆ సంబంధించినంతవరకు మాత్రం అనుమతులు కూడా రావాల్సి ఉంది కాబట్టి ఆ ప్లేసెస్ లో ఆ ఏ విధంగా అధికారులు అడుగులు వేస్తున్నారన్న దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారుల నుంచి కూడా ఆరా తీస్తున్నట్టు సమాచారం. ఇప్పటివరకే కేంద్ర ప్రభుత్వం త్రిపులార్కు ఆ సంబంధించి పూర్తి స్థాయిలో మాత్రం పూర్తి చేయడానికి మాత్రం ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అవసరమవుతుందనే దానిపైన కూడా ఒక అంచనాలు కూడా వేసిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు ప్రోగ్రాంలో కూడా ఇప్పటివరకే త్రిపుల్ ఆర్ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కేటాయించింది కాబట్టి త్రిపుల్ ఆర్ని దాదాపు మూడు సంవత్సరాల వ్యవధిలోనే పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఒక లక్ష్యంతో కూడా ఆ పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడే త్రిపుల్ ఆర్కు సంబంధించి ఒక పక్క ఆ రోడ్లకు సంబంధించి మాత్రం ఏ ఏ ప్రాంతాల నుంచి కూడా రాబోతున్నాయి, త్రిపుల్ ఆర్ ఎక్కడి నుంచి రాబోతుందనే దానిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చిన నేపథ్యంలో మాత్రం ఉత్తర భాగానికి సంబంధించి సంగారెడ్డి, నర్సాపూర్, తూప్రాన్, జగదేవ్పూర్, ప్రజ్ఞాపూర్, గజ్వేల్, భువనగిరి మీదుగా ఆ చౌటుపల్లి వరకు మొత్తం ఆరు ప్యాకేజీల్లో నిర్మాణం జరగబోతుంది. మొత్తం ఆ దీని నిర్మాణానికి సంబంధించిన మాత్రం నూట అరవై ఒక్క కిలోమీటర్లు కూడా ఉండబోతుంది. దాంతోపాటుగా దక్షిణ భాగానికి సంబంధించి చౌటుప్పల్ నుంచి ఆమనగల్, షాద్నగర్, చేవెళ్ల మీదుగా సంగారెడ్డి వరకు మొత్తం నిర్మాణం ఆ జరగబోతుంది. ఈ నిర్మాణంలో మొత్తం నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు కూడా ఉండబోతుంది. ఇందులో ఏదైతే త్రిబుల్ ఆర్లో మాత్రం మొత్తం పదకొండు ఆ టోల్ ప్లాజాలు ఏర్పాటు చేయడంతో పాటు పదకొండు ఇంటర్చేంజ్, అదేవిధంగా ఆరు చోట్ల విశ్రాంతి ప్రదేశాల నిర్మాణం చేపట్టాలని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వం అయితే ఇప్పటివరకే ఒక నిర్ణయం తీసుకున్నట్టు కూడా ఆ సమాచారం. దాదాపు నూట ఎనభై ఏడు చిన్న, మధ్య, భారీ అండర్ పాస్లు కూడా ఏర్పాటు చేసి నాలుగు రోడ్లకు సంబంధించిన ఓవర్ బ్రిడ్జ్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి త్రిబుల్ ఆర్కు సంబంధించిన మాత్రం భూసేకరణ విషయంలో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అడుగులు వేస్తుందన్న దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. నర్సాపూర్ వద్ద ఇప్పటివరకే అటవీ భూములు ఉన్నాయి, అక్కడ ఇప్పటివరకు ఎలాంటి క్లియరెన్స్ రాలేదు. కాబట్టి నర్సాపూర్ వద్ద ఎప్పటి వరకు క్లియర్ అవుతుంది అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీంతో పాటుగా యాదాద్రి భువనగిరి జిల్లా రాయగిరి ప్రాంతంలో కూడా ఆ ప్రజలు భూసేకరణకు కూడా అక్కడ అడ్డుపడుతున్నారు. భూసేకరణ చేయడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము అని చెప్పేసి కూడా రైతాంగం కూడా అక్కడ నిరసన కార్యక్రమాలు కూడా ఆ తెలుపుతున్నారు. కాబట్టి ఆ ప్రాంత ప్రజలకు సంబంధించి ఏ విధంగా ఒప్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. దీంతో పాటుగా అలైన్మెంట్ కు సంబంధించిన మాత్రం డిపిఆర్ల పైన కూడా ఆ కసరత్తు చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు భావిస్తుంది. కాబట్టి త్రిబుల్ ఆర్ పైన రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ఏ విధంగా ముందుకు వేయబోతుందన్న దానిపైన కూడా ఓ క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే హైదరాబాద్ నగరాన్ని కూడా పూర్తి స్థాయిలో మాత్రం ఆ తీర్చిదిద్దడం కావచ్చు, హైదరాబాద్ నగరాన్ని కూడా ఇప్పటివరకే హైదరాబాద్ నగరంతో పాటు ఆ రీజనల్ రింగ్ రోడ్స్ కావచ్చు, దాని లోపల ఉన్న ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగులు వేస్తుంది. కాబట్టి దీనికి ఆ సంబంధించినంత వరకు మాత్రం ఏ విధంగా అడుగులు వేయబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సిందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు హైదరాబాద్ కు సౌత్ ఈస్ట్ ఇబ్రహీంపట్నం కావచ్చు, అదేవిధంగా మహేశ్వరం వైపు కూడా ఆ ఫోర్త్ సిటీ నిర్మాణాన్ని కూడా చేపట్టాలి, అక్కడ పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలని చెప్పేసి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి వీటికి సంబంధించినంత వరకు మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఎలాంటి సూచనలు చేయబోతున్నారు, అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆ ఎలాంటి అంశాలు తెలియబోతున్నారు, త్రిబుల్ ఆర్కు సంబంధించినంత వరకు భూసేకరణ విషయంలో అడ్డంకులు పూర్తి స్థాయిలో మాత్రం ఎప్పటి వరకు తొలగబోతున్నాయి, తొలగిన తర్వాత మాత్రం ఆ డిపిఆర్లు సిద్ధం చేసిన తర్వాత మాత్రం త్రిబుల్ ఆర్ పనులు ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అనే దానిపైన కూడా స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఆ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఆర్ఎండ్బీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆ త్రిబుల్ ఆర్ పైన సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. కాబట్టి సమీక్ష ఆ సమావేశంలో మాత్రం ఇంకా ఎలాంటి అంశాలపైన కూడా అధికారులను అడిగి తెలుసుకోబోతున్నారు, ఏ విధంగా ఆ పూర్తి స్థాయిలో మాత్రం త్రిబుల్ ఆర్ని కూడా పూర్తి చేస్తారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. Sheela.
Right, thank you Praveen.